హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి వరి పొలానికి మందు. ఆ మందు ఎలా ఏంటి, ఏ మందు కొడితే ఇప్పుడు మెడరిపు రాదు, తాలు కాదు, దాని గురించి వీడియో చేయడం జరుగుతుంది. ఒకసారి మందులు చూసుకోండి. ఈ మందు ఏంది బాబు?
ఎంసీపీఓ.
ఇన్సిపియో దేనికి పనిచేసిద్ది?
పురుగుకి, పీక రోగం, పీక పురుగుకి.
పీక రోగం రాకుండా, పురుగుకి ఏ పురుగు ఉన్నా కానీ వరి పొలంలో కంకి తెల్లగా కాకుండా, పీక తింటే తెల్లగా అయింది కాబట్టి తెల్లగా కాకుండా. అది వచ్చేసి ఏలియన్స్.
ఏలియన్స్.
ఇది దేనికి పనిచేసేది?
ఇది మేడీర్పు రాకుండా.
ఏముంటుంది దాంట్లో? ఏముంటుంది?
భీమాను నాటియో.
భీమ్ అని నాటివో. నాటివ్ అనేది మనకి పొట్టు అయిపోయింది కాబట్టి అది కాకుండా తెగుళ్ళకి వాటికి ఇది పని చేయడానికి అని తీసుకొచ్చినాం.
తెగుళ్ళు తెగుళ్ళు
ఇది వచ్చేసి ఇప్పుడు లిక్విడ్ టైప్లో వచ్చింది ఎలెవెన్స్. ఇది వచ్చేసి ఏంటంటే నాటివ్ అని భీమ్ కలిసి ఉంటుంది. అందులో నాటివ్ అనేది తెగుళ్ళకి అసలు ఎరుపు లేకుండా, అగ్గి తెగులు రాకుండా వరి పొలాలు ఈనే టైంలో ఇప్పుడు ఇంత మొత్తం ఏంటుంది కాబట్టి తెగుళ్ళు ఏమి రాకోకుండా, ప్లస్ వచ్చేది తెల్ల కంకి కాకుండా మెడెరుపు రాకుండా దానికోసం అని కొడుతున్నాం. ఒకసారి మీరు ఆలోచించుకోండి.
తాలు గింజ కాడ కాదు.
వరి పొలానికి ఇప్పుడు ఎందుకంటే మందు కట్టలు చల్లి అన్ని జల్లి ఉన్నాం, అన్ని చేసి ఉన్నాం కాబట్టి దానికోసమని ఈ మందు కొట్టడం జరుగుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి వరి పొలానికి ఇప్పుడు ఏంటుంది వరి పొలం ఒకసారి చెప్పి. వరి పొలం ఏంటుంది? అటు ఏళ్ళు ఏళ్ళు పడతాయి.
పడతాయి.
వరి పొలం ఏంటుంది ఒకసారి చెప్పి. మందు కట్టలు చల్లి అన్నీ అయిపోయినాయి. మందు కొట్టుడు ఇక లాస్ట్ ఫైనల్ ఏంటుంది కాబట్టి దీంట్లో ఏంటంటే తెల్ల తెల్ల కంకులు కనపడుతున్నాయి చూడండి. అదేంటంటే పీకలో పురుగు తిన్నది. పీకలో పురుగు కోసమని మనం పురుగు కోసమని ఇన్సిపిఓ సింజెంటా కంపెనీ వారిది ఇది ఇన్సిపిఓ మందు. దీనికి పురుగు కానీ ఏమైనా ఏ పురుగు ఉండదు. రెక్కల పురుగు మన తెల్లగా రెక్కల పురుగు వరి పొలంలో అది కూడా ఉండదు. ఏమన్నా ఒత్తుకున్న కాడ నీళ్ళ కాడ ఎలకలు తింటాయి, ఎలకలు కూడా చచ్చిపోతాయి దీనికి. ఎలకలు పురుగులు ఏ పురుగైనా దీనికి నెంబర్ 1 చచ్చిపోద్ది. దాంతోపాటు లిక్విడ్ టైప్లో వచ్చింది.
ఏలియన్స్.
లిక్విడ్ టైప్లో వచ్చింది ఎలియన్స్. నేటివ్ అని భీమ్ కలిసి ఉంటాయంట. మెడిపు రాకుండా, కాటిక రాకుండా, ఏ తెగుళ్ళు అనేది వ్యాపించకోకుండా వరి పొలం గింజ గట్టిగా ఉండటం కోసం, బలంగా ఉండటం కోసం మనం పట్టించినాక కూడా ఒడ్లు మన కటిక తాలైది, కొన్ని కటిక తాలై నూక అయిద్ది. అలా నూక కాకుండా ఉండటం కోసం ఇది కటింగ్ అనేది రాదు. మనం పట్టించుకొని తినటానికి పోయినప్పుడు మిల్లికాడికి పోతే కటింగ్ అయితే కొన్ని. దీని ఈ మందు కొట్టడం వల్ల కటింగ్ కూడా కాదనమాట.
కటింగ్ కాకుండా నెంబర్ 1గా లిక్విడ్ టైప్ వచ్చింది ఇది. అయితే రేట్ వచ్చేసి మాత్రానికి ఎకరానికి వచ్చేసి మాత్రం 1600 పైగా అవుతుంది. అయినా కానీ లాస్ట్ ఇయర్ కాబట్టి, ఎందుకంటే మనం ఎప్పటి నుంచో మందు కట్టలు చల్లి పై మందులు కొట్టి కలుపు మందు కొట్టి అన్నీ చేసినాం కాబట్టి లాస్ట్ టైంలో ఆగితే మనకి లాస్ జరిగిద్ది. ఎందుకంటే ఇప్పుడు వచ్చేసి అసలు ఇప్పుడు ప్రధానంగా ఉన్నది ఏంటంటే తెగుళ్ళు ప్లస్ పీకల పురుగు. పీకల పురుగు ఉందంటే మొత్తం తెల్ల కంకి అయ్యి ఒడ్లన్నీ తెల్లగా అయితే మెడంతాలు కాకుండా గట్టిగా ఉండటం కోసమని ఈ రెండు తెచ్చుకున్నాం చూడండి. ఇన్సిపియో ఎలెన్స్ ఈ number 1 combination Syngenta company, number 1 company. Video మాత్రం చూసినాక ఆలోచించి నచ్చితే కొట్టుకోండి వరి పొలాలకి. ఎందుకంటే లాస్ట్ టైంలో వచ్చింది కాబట్టి నెంబర్ 1 ఉండాలంటేనే మంచి మందులు కొట్టుకోండి. వీడియో నచ్చితే.